హైదరాబాద్ చర్లపల్లిలో డ్రగ్స్ ముఠా గుట్టురట్టు, కెమికల్ ఫ్యాక్టరీ పేరుతో డ్రగ్స్ తయారీ, బంగ్లాదేశీ మహిళ అరెస్టుతో బయటపడ్డ డ్రగ్స్ రట్టు. పన్నెండు వేల కోట్ల విలువైన డ్రగ్స్ లభ్యం, పది ముప్పై రెండు వేల లీటర్ల మెటీరియల్ స్వాధీనం, పదమూడు మందిని అరెస్టు చేసిన మహారాష్ట్ర పోలీసులు. హైదరాబాద్ శివార్లోని చర్లపల్లి పారిశ్రామికవాడ ప్రాంతం కేంద్రంగా నడుస్తున్న అతిపెద్ద డ్రగ్స్ రాకెట్ను శనివారం పోలీసులు ఛేదించారు. ఓ రసాయన ఫ్యాక్టరీ ముసుగులో మాదక ద్రవ్యాలు తయారు చేస్తున్న ఈ ముఠా గుట్టు రట్టు చేసి సుమారు పన్నెండు వేల కోట్ల విలువైన మెఫెడ్రోన్ డ్రగ్స్ నుండి రసాయనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో పన్నెండు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. బంగ్లాదేశ్కు చెందిన యువతి మహారాష్ట్ర నార్కోటిక్ పోలీసులకు పట్టుబడడంతో హైదరాబాద్ చర్లపల్లి పారిశ్రామికవాడ ఫేజ్ ఫైవ్ నవోదయ కాలనీలో ఫ్లాట్ నెంబర్ నూట తొంభై మూడులో గుట్టు చప్పుడు కాకుండా గత కొన్నేళ్లుగా నడుస్తున్న డ్రగ్స్ తయారీ కేంద్రం వెలుగులోకి వచ్చిందని సమాచారం. దేశం మొత్తానికి చర్లపల్లి నుండి డ్రగ్స్ సరఫరా అవుతున్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు.
స్కామ్ జరిగిందని, డ్రగ్స్ దొరికింది కేసు అని చెప్పి చాలా ఆశ్చర్యపోయాము. పక్కన బిఎన్డి నగర్ ప్రెసిడెంట్ నేను, ఈ small scale copper industry treasurer కూడా ఉన్నాను. కాబట్టి మా అసోసియేషన్ కూడా రమ్మని చెప్పాను, వస్తున్నారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇది అసోసియేషన్, ఇది మనకు ఫేజ్ వన్ నుంచి ఫేజ్ ఫైవ్కు ఇండస్ట్రీ ఏరియా పక్కన ఉన్న నవోదయ కాలనీ. ఈ కాలనీ కమర్షియల్గా కొనుక్కొని చిన్న చిన్న మైక్రో ఇండస్ట్రీ పెట్టుకొని షెడ్లు వేసుకొని నడిపిస్తున్నా. ఇది కూడా కన్వర్షన్ కింద పెట్టాం, దీన్ని కూడా ఇండస్ట్రీ కింద మార్చాలని చెప్పి పెట్టాం ప్రభుత్వానికి. అయితే ఇక్కడ నిఘా లోపం ఏంటంటే ఇది ఎక్కడ కూడా సర్టిఫై కాలే, నా రెసిడెన్షియల్ లేదు, నా కమర్షియల్ కాలే, ఇండస్ట్రీ కాలే. కాబట్టి మధ్యలో డెవలప్మెంట్ లేకుండా అయిపోయింది. దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ఈ రోడ్లు వేయట్లేదు, డ్రైనేజ్ వేయట్లేదు, కరెంట్ ఎవరు పట్టించుకోవట్లేదు. వీళ్ళంతా ఏంది రెంట్ కోసము దానికోసము ఇచ్చుకొని ఇస్తున్నారు. భవిష్యత్తులో ఏంటంటే ప్రతి కంపెనీ కూడా మనం ఎవరికి ఇచ్చాము, ఏం నడిపిస్తున్నారని చెక్ చేసుకునే బాధ్యత ఓనర్ పైన ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఉన్న లోకల్ అసోసియేషన్ కూడా ఉంటారు ఈ కాలనీ ఒకటి, వాళ్ళు కూడా ప్రతి కంపెనీ ఒకసారి విజిట్ చేసి చెక్ చేసుకునే బాధ్యత ఉంది. ఇప్పుడు మేము అందరు కూడా ఇప్పుడు అందరూ కూడా మేము మెసేజ్ పెట్టాం, అన్ని ఓనర్స్తో గ్రూప్లో ఐదు వేల మందికి వెళ్ళింది ఈ డ్రగ్స్ దొరికింది. కాబట్టి మీరు అందరూ కూడా ఏ ఏ కంపెనీ ఇచ్చారో, రెంట్కి ఇచ్చారో కంపల్సరీ మీరు రెంట్కి ఇచ్చిన వాళ్ళు చూసుకోవాలి. ఓనర్ అంటే వన్ రిస్క్ ఉంటుంది కాబట్టి ఓకే, ఈ అద్దెకి ఇచ్చిన వాళ్ళు చూసుకోవాలి. ప్లస్ ఇది ఒకటి ఆశ్చర్యం ఏంటంటే మనకి ఎక్కడో దొరుకుతారు వీళ్ళు, దొంగ అనేది ఎక్కడైనా దొరుకుతారు. మనకు మహారాష్ట్ర దొరికిందని తప్పేం లేదు, ఎందుకంటే మన దగ్గర అమ్మలేదు కాబట్టి దొరకలేదు. ఇప్పుడు ఇది ఏంది కెమికల్ అనేది ఏంటంటే బేస్ కెమికల్ తయారు చేస్తున్నాడు, మొత్తం డ్రగ్స్ కాదు, దాంట్లో డ్రగ్స్లో వాడే ఒక కెమికల్ తయారు చేస్తున్నాడు. అదే అదే తయారు చేస్తారు, తెలిసింది మనకు, మీ వార్త తెలిసింది. దాన్ని ఎలా గుర్తుపడతారు, గుర్తుపట్టడానికి ఏం లేదు. కాబట్టి దీన్ని నిరోధించాలంటే కంపల్సరీ కూడా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. మేము జిఎస్టీ కడుతున్నాం, మంచి మంచి ఇండస్ట్రీ నడిపిస్తున్నాము, కష్టపడుతున్నాము. కాబట్టి ఈ కష్టపడే వాళ్ళకు మంచి ఇండస్ట్రీకి సాయం చేయాలి, ల్యాండ్ ద్వారా ల్యాండ్ ఇవ్వాలి, ఐలా కింద మాకు ల్యాండ్ కేటాయించాలి. ఇటువంటి రాకుండా ఉండాలంటే ఓ ఐలా ఉండి ల్యాండ్ ఉంటే అక్కడ అందరూ ఇన్స్పెక్షన్ ఉంది. ఇప్పుడు ఫేస్ వన్ ఫేస్ ఫైవ్ నుంచి ప్రతి అసోసియేషన్ వాళ్ళు వాళ్ళకి అన్నీ నోటిఫై ఉంటాయి, ఏం తయారు చేస్తున్నారో తెలుస్తుంది. వాళ్ళు అన్ని కాంటాక్ట్లో ఉంటారు, మాట్లాడుతుంటారు, పక్క వాళ్ళతో మాట్లాడుతుంటారు, చెప్తుంటారు. ఇక్కడ లేదు, ఇక్కడ ఏమైంది, ఐసోలేషన్ అయిపోయింది. ఇక్కడ ఓన్లీ మనకు ప్రైవేట్ ల్యాండ్లో కట్టుకున్నారు. ఇది కట్టుకొని నడిపిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఐసోలేషన్ ఉంది. దీన్ని ఇమీడియట్గా ఇండస్ట్రీ కింద కన్వర్ట్ చేసి దీనికి అసోసియేషన్ ఏర్పరిచి దీన్ని ప్రభుత్వం ద్వారా చర్యలు తీసుకొని ప్రతి ఇండస్ట్రీ మా దగ్గర మా దగ్గర బిఎన్ నగర్ కూడా ఉన్నాయి కొన్ని, అక్కడ కూడా నూట యాభై ఇండస్ట్రీస్ ఉన్నాయి. అది కూడా రెసిడెన్షియల్ జోనే కాబట్టి అక్కడ కూడా మాకు ఇబ్బంది ఉంది. కాబట్టి తక్కువలో మాకు దగ్గర ఉన్న మాదారంలో ల్యాండ్ కానీ ఇప్పించాలి, చుట్టుపక్కల ఉన్న ల్యాండ్ ఇప్పించాలి. మాకు రేట్లు అందుబాటులో లేవు. ఈ స్మాల్ స్కేల్ మేము ఐదు వేలకు ఆరు వేలు తీసుకుని కట్టుకున్నాం. ఇప్పుడు పదివేలు అంటారు మాకు ఉంది. కానీ ప్రతి వాళ్ళు గేట్లు పెట్టుకుంటున్నారు, మీరు ఎందుకు అంటున్నారు, మనం కూడా ఎంట్రీ కాలేం. సివిల్ మరి ఎంట్రీ నా కంపెనీలకు నువ్వు ఎందుకు వస్తావు అని కూడా పెట్టుకున్నాం. మేము వెళ్ళాం, నా ఐదు ఆరు కంపెనీలకు మేము వెళ్ళి మేము పీసీబీకి పదహారు కంపెనీలు పంపించాం కంప్లైంట్ మా బిఎన్ నగర్ నుంచి పొల్యూషన్ అని. దాని మీద చర్యలు తీసుకోలేదు, మళ్ళీ ఆన్ చేసుకున్నారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మేము కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాం. మీడియా ద్వారా కంపల్సరీ పీసీబీ వాళ్ళు తిరిగి ఎక్కడైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నాయో, ఆ కాలుష్యమైన పరిశ్రమలు ఉన్నాయో దాన్ని ఇమ్మీడియట్గా ఆపాలి. దానికి మొత్తం పూర్తి సహకారం అది ఉంటుంది టోటల్గా.